వాటా కుదించకుండా డీలిమిటేషన్ చేపట్టాలి. ప్రధాని మోడీకి మాజీ సీఎం లేఖ. లోక్సభ లేదా రాజ్యసభలో సీట్ల పరంగా ఆయా రాష్ట్రాలకు ఇప్పుడున్న వాటాను కుదించకుండా నియోజకవర్గాల పునర్విభజన కసరత్తు చేపట్టాలని వైకాపా అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్ కోరారు. ఇప్పుడున్న జనాభా లెక్కల ఆధారంగా డీలిమిటేషన్ జరిగితే దేశ విధానాల రూపకల్పనతో పాటు శాసన ప్రక్రియలో దక్షిణాది రాష్ట్రాల భాగస్వామ్యం గణనీయంగా తగ్గే ప్రమాదం ఉందని చెప్పారు. ఆ మేరకు ప్రధాని నరేంద్ర మోడీకి లేఖ కూడా రాశారు. డీలిమిటేషన్ ప్రక్రియపై వస్తున్న అభ్యంతరాలు దేశ సామాజిక రాజకీయ సామరస్యాన్ని దెబ్బతీసే అవకాశం అయితే ఉందన్నారు. ఈ విషయంలో ప్రధానిగా మీ నాయకత్వం, మార్గనిర్దేశం చాలా ముఖ్యం. మీరిచ్చే హామీ అనేక రాష్ట్రాలకు ఉన్న భయాలు, అపోహలను తొలగించడానికి దోహదపడుతుంది అని పేర్కొన్నారు. 84వ రాజ్యాంగ సవరణ ప్రకారం 2026లో డీలిమిటేషన్ ప్రక్రియ చేపట్టాలి. దానికంటే ముందు 2021లో జనాభా లెక్కించాల్సి ఉన్న కోవిడ్ కారణంగా ఆగిపోయింది. అందువల్ల 2026 నాటికి జనాభా లెక్కింపు పూర్తి చేయబోతున్నారు. అది పూర్తి కాగానే నియోజకవర్గాల పునర్విభజన చేస్తారని అనేక రాష్ట్రాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ జనాభా లెక్కల ప్రకారం పునర్విభజన చేస్తే తమ ప్రాతినిధ్యం తగ్గిపోతుందని దక్షిణాది రాష్ట్రాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి అని జగన్ అన్నారు. అయితే తామాషా ప్రకారం అన్ని రాష్ట్రాలకు సీట్లు పెరుగుదల అంశాన్ని దృష్టిలో ఉంచుకొని డీలిమిటేషన్ కసరత్తు చేపట్టాలని హోంమంత్రి అయితే అమిత్ షాను హామీ ఇచ్చినందుకు కృతజ్ఞతలు అన్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 81(2)(a) జనాభా ప్రాతిపదికన రాష్ట్రాలకు సీట్లు కేటాయింపు జరగాలని పేర్కొంది. తామాషా ప్రకారం ప్రతి రాష్ట్రానికి సీట్లు కేటాయించాలంటే రాజ్యాంగ సవరణ చేయాలని చెప్పేసి అన్నారు. సో ఏది ఏమైనా రాష్ట్రాలకు అన్యాయం జరగకుండా మీరు అటు assembly స్థానాలు కావచ్చు, ఇటు లోక్సభ రాజ్యసభ స్థానాలు కావచ్చు, మీరు పునర్విభజన అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి ఈయనైతే మోడీ గారికి లేఖ అయితే రాశారన్నమాట. సో ఇది మనకు అప్డేటు. మరి అలా చేసినట్లయితే ఖచ్చితంగా మనకి సో assembly స్థానాలు, అదేవిధంగా లోక్సభ స్థానాలు, రాజ్యసభ స్థానాలు కూడా పెరుగుతాయని చెప్పేసి తెలుస్తుంది దీన్ని బట్టి ఏపీలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.